Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. అయితే సంక్రాంతికి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఈ మధ్యన ఏపీ సీఎం గారు ఉచిత బస్సుపై అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వ ఎన్నికల హామీల్లో కీలకమైనటువంటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అమలుపై అధ్యయనానికి ఈ ఉపసంఘాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చైర్మన్ గా రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే సభ్యులుగా గుమ్మడి సంజయరాణి గారు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, అదేవిధంగా హోంమంత్రి అనిత గారు సభ్యులుగా ఉండడం అనేది జరిగింది. అయితే ప్రభుత్వం నియమించినటువంటి ఈ ఉపసంఘం అనేది ఈ పథకం అమలవుతున్నటువంటి రాష్ట్రాల్లో పర్యటించి వాటిలో మన రాష్ట్రానికి సరిపోయేదేమిటో పరిశీలించి వాళ్ళ యొక్క నివేదిక ప్రభుత్వానికి అందజేస్తారు. అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్నటువంటి రాష్ట్రాలు మనం పరిశీలించినట్లయితే మెయిన్ గా ఐదు రాష్ట్రాల్లో ఇది అమలవుతుంది. ఒకటి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, పంజాబ్, ఢిల్లీలో ఇది అమలవుతుంది. తెలంగాణలో చూసుకున్నట్లయితే పల్లె వెలుగు అండ్ ఎక్స్ప్రెస్ సర్వీసులు అమలు చేస్తున్నారు. హైదరాబాద్ సిటీలో అయితే సిటీ ఆర్డినరీ అండ్ మెట్రో ఎక్స్ప్రెస్ లో దీన్ని అమలు చేస్తున్నారు. తమిళనాడులో సిటీ అంటే పల్లె వెలుగు అంటే సిటీ పల్లె వెలుగు అండ్ గ్రామీణ పల్లె వెలుగుల్లో వీటిని అమలు చేస్తున్నారు. కర్ణాటకలో సేమ్ సిటీ ఆర్డినరీ అండ్ గ్రామీణ ordinary at the same time express సర్వీసుల్లో కూడా అమలు చేయడం జరుగుతుంది. ఢిల్లీలో అన్ని సిటీ సర్వీసుల్లో అమలు చేయడం జరుగుతుంది. అండ్ పంజాబ్ లో చూసుకుంటే నాన్ ఏసీ సర్వీసులు అన్నింటిలో కూడా ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ మంత్రివర్గ ఉపసంఘం అనేది ఆయా రాష్ట్రాల అధికారులతో సమావేశమై పథకం అమల్లో ఉన్నటువంటి సాధక బాధకాలు తెలుసుకుని పరిష్కార మార్గాలతో నివేదిక అందించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉగాది నుంచి మన ఆంధ్రప్రదేశ్లో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసే అవకాశం ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. అయితే ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కలిగించడం వలన ఎక్కువగా నష్టాలున్నాయా లేదా లాభాలున్నాయా? అదేవిధంగా ఆటో గాని, ట్యాక్సీ గాని లేదా క్యాబ్లు కానీ ఇతరత్ర వెహికల్స్ తో జీవనోపాధి కొనసాగిస్తున్నటువంటి వారికి ప్రభుత్వం ఎటువంటి భరోసా కల్పిస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో మీరు మాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.